జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము తగ్గింపు మనస్సు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది మీటింగుల కొరకు సిద్ధపడుతూ ఉన్నారు. ప్రతి మీటింగ్లు దేవుడికి మహిమకరంగా జరగాలని, వాతావరణం మరి దేవుడి సోదంలో ఉండాలని ప్రార్థన చేయండి. అలాగే ఎంతోమంది ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, జాబులు ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉన్నారు, వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అందుకు యేసు, ఇతడును కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడే ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఇక్కడ పన్ను వసూలు చేసే జక్కరయ్యండి. ఈ జక్కరయ్య అంటే ఎలా ఉంటారో మనందరికీ తెలుసు. ఎందుకంటే మనం చాలామంది జక్కరలు చూసాం. అదేంటండి బైబిల్లో ఉన్న జక్కరయ్య ఎలా చూసామని అనుకోవచ్చు. అంతేంటండి, మనందరికీ అప్పులు లేవంటారా? అప్పులు ఇచ్చి వడ్డీలు వసూలు చేస్తున్న అందరూ జక్కర లాంటి వారు కదంటారా? పన్ను వసూలు చేయరా వారు? బ్యాంకు లోన్ తెచ్చుకున్నా వారు పన్ను వసూలు చేస్తారు కదా. వాళ్ళు కొంచెం నెమ్మది ఉండొచ్చు. కానీ డైలీ చీట్లు తీసుకున్న వాళ్ళు నెమ్మది ఉండదు వాళ్ళ దగ్గర. రేపు ఇస్తామంటే వెళ్ళిపోవచ్చు, మూడో రోజు ఊరుకుంటారా? ఊరుకోరు. ఆ టైపే జగ్గ జక్కయ్య గారు. అయితే ఈయన పన్ను వసూలు చేస్తాం. పన్ను అంటే మళ్ళీ కఠినంగా వసూలు చేస్తాడంట. ఉదాహరణకి చూడండి, జాతరలు జాతరలు చేసే చోట పంట పాట పాడుకుంటారు, లడ్డు పాటలని లేకపోతే పన్ను పాటలు ఉంటాయి కదా, పన్ను వసూలు చేస్తారు. కొంతమంది యూత్ ఏకమై లేదా పెద్ద మనుషులు ఏకమయ్యి కొంతమంది ఆ పన్నుల్ని కొనుక్కుంటారు. కొనుక్కొని కొట్ల దగ్గర డైలీ ఆ తీర్థాలు జరిగే అన్ని రోజులు కూడా కొట్ల దగ్గర పన్నులు వసూలు చేస్తూ ఉంటారు. ఆ కొట్ల దగ్గరే కాదు, అక్కడ అడుక్కునే వాళ్ళ దగ్గర కూడా పన్నులు వసూలు చేస్తారు ఆ తీర్థంలో. ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్నారు. అడుక్కునేవాడికి ఒక రూపాయి రాలేదైనా సరే ఆ పన్ను వసూలు చేసేవాడు జాలి పడాడు. ఎందుకంటే చాలా డబ్బు పెట్టి కొనుక్కున్నాను నేను, దానికి నేను లాభం సంపాదించాలి. దానివల్ల చాలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే నాకు తెలుసండి, ఒకనొక దినంలో మా ఊర్లో తీర్థాలు జరుగుతాయి. తీర్థాలు జరిగినప్పుడు వాళ్ళు పన్నులు పాటలు కొనుక్కుని ఉన్నప్పుడు తెలుస్తూ ఉంటాయి అన్నమాట మాకు.
అసలు బేరం లేదన్నా సరే ఊరుకోరు వాళ్ళు. అది ఏదైనా సరే వాళ్ళు పన్ను కట్టవలసిందే. చాలా కఠినంగా ప్రవర్తిస్తారు ఈ పన్ను వసూలు చేసేవాళ్ళు. అలాంటి కఠిన పరిస్థితి ఈ జకరయ్య. కానీ ఆ నోట ఈ నోట ప్రతి ఇంటి చోట వెళ్ళిన చోట వసూలు చేసిన చోట దేవుడి మాట ఆలకిస్తున్నాడు. రజరైతు వాడంట ఆయన, దావీదు కుమారుడంట. ఆయన మాట సెలవిస్తే స్వస్థత పొందుకుంటున్నారు. ఆయన చెయ్యి తాకితే చచ్చిన పోయిన వారు లేచి కూర్చుంటున్నారు. మూగవాడు మాట్లాడుతున్నాడు, కుంటివాడు నడుస్తున్నాడు, గుడ్డువాడు చూస్తున్నాడు, కుష్ఠవ్యాధివాడు స్వస్థ పొందుకున్నాడు అని వింటున్నాడు. అయితే అది ఒకరు దినాన్ని ఆ ప్రాంతం వచ్చాడు. ఏంటి అంత జనసమూహం ఉన్నది, మీ నాకు పన్ను కట్టి వెళ్ళనంటే, ఉండవయ్యా నీ పన్ను తర్వాత ఇచ్చేస్తాం, అక్కడ రజరైతు వాడు వచ్చాడు, ఆయన మమ్మల్ని దర్శిస్తే మా బ్రతుకులు బాగుంటాయి అని అనుకుని గంగారుగా వెళ్తున్నారు. అయితే ఈ పన్ను వసూలు చేసిన జక్కయ్య పొట్టువాడంటండి. పొట్టువాడు వీళ్ళందరూ ఆయన మీద పడుతుండగా ఏం చేయాలో తెలియక ఈ జక్కయ్య చెట్టెక్కి ఆయన ఒక్కసారి చాటును చూద్దాం అనుకున్నాడు. కానీ దేవుడికి తెలుసు, నన్ను వెతుక్కొని నా బిడ్డ వస్తాడు, నా బిడ్డ నా కొరకు నన్ను మహిమపరచడం కొరకు బ్రతికి బ్రతుకుతాడు, తన బ్రతుకుతాడు, తన అబ్రహాం సంతానం కలిగిన వాడు. ప్రభుకి అన్నీ తెలుసండి, ఆయనకి తెలియదంటూ ఏమీ లేదండి. హల్లెలూయా అని ప్రభు ఎంత పులకరిస్తూ చూస్తున్నాడు. జక్కరి మొత్తం భయపడుతూ ఆయన మొక్కను చూడడానికి నేను అరుగున్ను కాదేమో, నేను ఇంత సుంకర్ని కదా ఏంటి. అప్పుడే దారి పొడుక్కి వాక్యం వెళ్ళలేదు ఏం వెళ్ళలేదు, కానీ ఆయన చేసే అద్భుత కార్యాలు ఆయన కోసం చెప్తుండి వింటుండగా ఒకటి ఒకటి పరిశీలించుకుని ఆ చెట్టు ఎక్కాడండి. చెట్టు ఎక్కి జకరయ్య చెట్టు మీద చూస్తూ ప్రభుని ఇలా చాటును చూస్తే చాలు అనుకున్నాడు అంతే. కానీ ప్రభు తల పైకెత్తి, జకరయ్య కిందకి దిగు, నేను నీ ఇంటికి వస్తున్నాను అన్నాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఆ ఊర్లో అందరూ తన దగ్గర డబ్బు తీసుకుని అన్యాయంగా ఒక రూపాయి ఇచ్చి పది రూపాయలు వసూలు చేస్తున్నాడని తిట్టుకునే వాళ్ళే తప్ప అతనికి గుక్కుడు మంచులు ఇచ్చిన వారు కూడా లేరు. ఎందుకంటే అన్యాయస్తుడు ఈ సుంకర అన్నవాడు అన్యాయస్తుడు. ఎందుకంటే రూపాయి లాభం కోసమే కదా చూస్తారు. సుంకర్ల పరమ సుంకర అంటే అంటే రూపాయి ఇచ్చి పది రూపాయలు ఆశించే అలాంటి సుంకర మాట ఈ సుంకరే. అలాంటిది ఇతనికి ఇలువ లేదు. కానీ దేవుడు వాళ్ళ ఇంటికి వెళ్తానంటున్నాడండి. ఇక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. ఈ సుంకర ఎలాంటాడో ప్రభు తెలితే గుమ్మం ఎక్కుతాడు ఏంటి అని గుసగుసలు ఆడేసుకున్నారు. అయ్యే తెలుస్తున్నాయి ఈయనకి. కానీ సుంకరింటికి వెళ్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడండి, ఎంత తగ్గింపు మనసు అండి ఆయనకి. హల్లెలూయా. మనకుందే ఇలాంటి తగ్గింపు మనసు మనకుందా? కులాలు చూసుకుంటాం, ఉన్నవాడు లేనివాడు చూసుకుంటాం, రకరకాలుగా చూసుకుంటూ ఉన్నాం. సంఘస్థులు కూడా ఈ రోజుల్లో అలాగున్నారు. మన కులం కులం వద్దే పదే పద్యాలు వాళ్ళ సంఘంలో వారు చేసే పరిచర్య కోసం చెప్పుతారు. ఇదిగో పనాలు వ్యక్తి ఆ పరిచర్య చేస్తున్నాడు. అది కులం అడ్డొస్తే వాళ్ళు ఊసు ఉండదు, వాళ్ళ మాట ఉండదు. కులాలు చంపేయాలనుకుంటారు, కానీ కొన్ని కొంతమంది సేవకులు దాన్ని ప్రాణం పోస్తూ ఉంటారు, నీళ్ళు పోస్తూ ఉంటారు. పెరట్లో చూడండి, చెట్లు పెంచుకుంటాం కదా మనం. పెరట్లో చెట్లు పెంచుకున్నప్పుడు జాగ్రత్తగా మొక్కలు పెంచుతాం కదండి, నీళ్ళు పోస్తాం. అలాగా ఈ హృదయం పక్కలోని ఎక్కడో కులం అన్న గజ్జిని పెంచుతూ ఉంటారు కొంతమంది సేవకులు. నేను చాలా గమనిస్తూ ఉంటాను. వాళ్ళ కుల వస్తువులు విశ్వాసాలు అయితే వాళ్ళకి ఇచ్చే రెస్పెక్టు, వాళ్ళు పదే పచాలు కలవరించడం, వాళ్ళు లేకపోతే వాళ్ళ కుల వస్తువులు అనుకో వాళ్ళు వాళ్ళు ఆ పరిచర్య చేస్తున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేయండి, వీళ్ళకి సపోర్ట్ చేయండి చెప్తూ ఉంటారు. కులం చంపేయాలంటారు వాక్యంలో, మళ్ళీ కులం పెంచుకుంటారు. ఏసై చూసారండి, ఏసయ్య అతడు సుంకరే, ఇలువ లేని మనిషి, కానీ అతని ఇంటికి దేవుడు ఇలువ ఇవ్వడానికి వెళ్ళాలని తగ్గించుకున్నాడండి. ఎంత గొప్ప దేవుడండి! ఎంత గొప్ప దేవుడిని కలిగి ఉండి మనం ఇలాంటి కుల గజ్జల్లో ఉంటాం, మత గజ్జాల్లో ఉంటాం. ఏటండి మనం ఇంకెప్పుడు మారుతామండి మనం? దేవుడు ఉగ్రత మన మీదకి దిగ్గు మార దిగ్గ రాకముందే, అంటే దేవుడు ఉగ్రత మన మీదకి దిగి రాకముందే సిద్ధపడదామండి. హల్లెలూయా. చూస్తున్నాం కదండి పరిస్థితులు ఎలా ఉన్నాయో చూస్తున్నాం కదా. అమెరికా ఏమైపోయింది? అమెరికాలో మళ్ళీ అగ్ని వచ్చిందంట. అంతేందుకండి, నాలుగు రోజుల కింద మస్కట్లో అక్కడెక్కడ వర్షం పడుతుంది, కానీ ఒక చుట్ట పొగలు వస్తుందంట. చెక్ చేయడానికి వెళ్తే లావా అది అలా పొంగుతూ వస్తుందంట. నాలుగు రోజుల కిందండి. కానీ నెట్లో సెర్చ్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉంటున్నాయి పరిస్థితులు తెలియట్లేదు. ఈరోజు చూసినట్టు రేపు కనుమయమైపోతున్నారు. కానీ నేడే సిద్ధ మనసు కలిగి ఉందామండి మనం. హల్లెలూయా. ఈ మాటలు ఏంటందో మీరు ఎవరైనప్పటికీ నాకు తెలీదు, కానీ దేవుడు ఈ మాటలు మీ కొరకు సిద్ధపరిచాడు. నాకే తెలీదు మాట్లాడుతున్నప్పుడు దేవుడు ఇలాంటి మాటలు తీసుకొస్తున్నాడు మీ కొరకు. ఇటువంటి వ్యక్తులకి మనం దూరంగా ఉండొచ్చు, కానీ దేవుడు పరమ తండ్రి, సర్వభూమి ఏలినవాడు, సర్వ సృష్టికర్త ఆయన. ఆయన భూమి పాదపీఠం, ఆకాశం సింహాసనం, ఆయన కూర్చుని పీఠం అది. అలాంటి వ్యక్తి ఆయన్ని విడిచిపెట్టి ఒక సుంకరి ఇంటికి వెళ్తానంటున్నాడండి. చూడండి, అంత గొప్ప దేవుడు మనల్ని, మనకి చిన్న చిటగా ఏదైనా మనకు ఉంటే ఎంత గర్వం అండి మనకి. ఈరోజు అలాంటి గర్వాలు విడిచిపడేసుకోండి, అలాంటి కోపాలు విడిచిపడేసుకోండి.
అలాంటివన్నీ పక్కకు పెట్టుకొని ప్రభువులాగా తగ్గింపు మనసు కలిగి ఉండండి. అలాగే జెకర్యా, నువ్వు కిందకి దిగు, నేను నీ ఇంటికి భోజనం రావాలని అనుకుంటున్నాను. ఆయన చుట్టూ జనసమూహం ఉన్నదంటండి. చదవండి ఇంకా లూకా సువార్తలో జనసమూహం ఉన్నారంట. అందరూ కొంచెం ఉన్నవారు ఉన్నారు, కొంచెం ఇంకా డబ్బు ఉన్నవారు. కానీ అక్కడ ఉన్న సుంకర్లు కొంచెం ధనం ఉన్నవాళ్ళు అనుకుంటున్నారంట, ఇతడు దేవుడు కుమారుడు అనుకుంటున్నాం, దేవుడు జ్ఞానమును కలిగి ఉన్నాడు, అతను ఎవరో తెలీదా, ఆ సుంకరింటికి వెళ్ళి భోజనానికి వెళ్తానంటాడేంటి, ఆ సుంకరం పిల్లలేదు కదా, పాపుల దగ్గరికి వెళ్తాడంటాడేంటి ఇతను అని దేవుడు నన్న వాళ్ళ మాటలు లక్ష్య పెట్టలేదండి. దేవుడు పాపుల కొరకే వచ్చాడు, రోగుడి కొరకే వచ్చాడు. ఆరోగ్యవంతుడికి వైద్యుడు అక్కర్లేదు కదా. ఆయన మాటలు చూడండి ఎంత బాగున్నాయో. ఏమన్నా రోగుల కొరకే వచ్చాడు ఆయన, రోగులకే వైద్యుడు కావాలి కదా. మన పరమ వైద్యుడండి ఆయన. జక్కరే ఇంటికి ఈయన కూడా అబ్రహాము సంతానమే. మనం అందరం అబ్రహాము సంతానం అయితే మనం పాపంలోంచి విమోచన పొందుకోవాలండి. ఇంకా పాప రోత జీవితంలో జీవిస్తున్నాం అంటే మనం అబ్రహాం సంతానం సంబంధించిన వాళ్ళు కాదండి, నామకత క్రైస్తవులండి. ఎందుకు పనికి రారవారు. దేవుడు ఉగ్రత దిగి వస్తే మనం ఏమైపోతాం కూడా తెలియని పరిస్థితి ఉంది. ఆలోచించే వారు దేవుడు పరిశుద్ధుడు, దేవుడు కుమారి అన్నీ నమ్ముతున్నారు. కానీ సుంకరింటికి వెళ్ళడం వాళ్ళకి నచ్చట్లేదు. సుంకరని ఖండిస్తాడేమో అనుకుంటున్నారు వీళ్ళంతా. ఖండిస్తే వీళ్ళకి మంచిది. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నాడు చూడండి, ఖండించలేదు కానీ ప్రేమతో పిలిచి సుంకరింటికి వెళ్ళాడండి దేవుడు. చాలామంది నాకు ఉంది మొక్కసూటిగా మాట్లాడేది ఏదైనా ఉంటే, కానీ మొక్కసూటిగా మాట్లాడకంటే ప్రేమగా హద్దుకొని వాళ్ళ లోపాలు నెమ్మదిగా చెప్తే సరి చేసుకుంటారు. కొంతమంది సేవకులు ఎలా ఉన్నారు, సేవకురాలు అలా ఉన్నారని చాలా వీడియోస్ చేసి చెప్తారు. దానివల్ల వాళ్ళు కించపరుస్తారు, ఇంకా బాధపడి ఇంకా రెచ్చిపోతారు. చూడండి, సీక్రెట్గా తాగుబోతువాడు ఎలా ఉంటాడు చూడండి. నేను ఆల్రెడీ నిన్న ఒక భీమారత్న షార్ట్ ఫిలిం చేశారు. భార్య తెలియకుండా తను తాగుతూ ఉన్నాడు. ఎటొచ్చి బామర్ది ఎప్పుడు వచ్చి ఇంట్లోకి వచ్చి చెప్పేశాడు, ఇంకా పబ్లిక్గా తాగడం మొదలుపెట్టాడు. అలాగా కొంతమంది సాతానుతో చెల్లచెదైపోయిన సేవకులకి నెమ్మదిగా చెప్తే అర్థమవుతుంది. వాళ్ళు సోషల్ మీడియాలో తీసుకెళ్ళి పెడుతుంటే వాళ్ళు ఇంకా రెచ్చిపోయి ఓవర్షలు చేసేస్తున్నారు. నేను అలా చూస్తూ ఉంటాను. ఇలాంటివన్నీ బిహేవియర్ చూసి ఒక్కొక్క సేవకులకి నేను కొంత ఒకప్పుడు ప్రార్థన చేసిన ఉపవాసం ఉండి వాళ్ళకి కనెక్ట్ అవి ఏదో దేవుడు నాకు నడిపించిన మాటలు వాళ్ళకి చెప్తుండే అలా మారిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. హల్లెలూయా, ఎంతోమంది ఉన్నారు. నేను క్యాలెండర్లో ఫొటోస్ చూసి ఇలా క్యాలెండర్లో ఫొటోస్ వేసుకోవడం ఏం మతం అని నాకు ఎందుకు అనిపించిందండి.
అనిపించి నేను కొంతమందికి దేవుడి నడిపింపుని పెట్టి వాళ్ళని పెట్టి చెప్పడం బట్టి నేను ఆ విషయంలో వాళ్ళకి వాటి మీద చాలామంది ర్యాకెలు చేసి వీడియోలు చేశారు. కానీ వాళ్ళు మారిన గోస నాకు ఎక్కడ కనబడలేదు. కానీ నేను పెద్ద పెద్ద వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకొని వాళ్ళని కనెక్ట్ అయ్యి ఇది ఇది ఎలా కదా కదా ఇది ఇది కదా అని చెప్తే వాళ్ళు ప్రసంగాలు చెప్పుకుంటూ వాళ్ళు ప్రసంగాల వారు చెబుతూ దాన్ని తీసేసుకున్నారండి ఈ సంవత్సరం. హల్లెలూయా. ఎంత సంతోషించానంటే ఎందుకు పనికిరానండి నేను, చదువులేని ఒక మూర్ఖురాలు నేను. ఆ సేవకులకి అలా ఒక్క మాట, చిన్న మాట దేవుడు అందజేశాడండి. ఒక గాడిదతో బిల్లాముకు బుద్ధి చెప్పినట్టుగా, కాకులు తీ ఏలియాకి బుద్ధి చెప్పి ఆహారం పెట్టినట్టుగా దేవుడు నన్ను ఆ రీతిగా వాళ్ళ మధ్యన వాడుకున్నాడండి. చెప్పచ్చు, చెప్పేలా కావాలని విశ్వాసుల ఆత్మీయ జీవితం దెబ్బతీయడానికి కొంతమంది తయారవుతున్నారు. కాబట్టే తగ్గింపు మనసులు కలిగి మన సేవకులే ఉంటే కనుక మన సేవకులు గొప్పవారే కాదని కాదు, వాళ్ళు ఏమైనా లోపం ఉంటే రహస్యంగా వెళ్ళి ప్రార్థించి పట్టుదలతో ఉపవాసం ఉండి వాళ్ళకి ఆ మాట చేరదీయండి, మారుతారండి. నమ్మకం నాకుంది, ఎందుకంటే నేను ప్రయత్నించాను, సక్సెస్ పొందుకున్నాడు యేసయ్య. మీరు కూడా చేయండి, దేవుడికే విజయమండి. హల్లెలూయా. నువ్వు ఎలాంటి వారివైనా ఎలాంటి దానివైనా నువ్వు ఉన్నప్పుడు దేవుడే నీ కొరకు దిగి వచ్చాడు. మరి నీవు నీ పక్కనున్న వాళ్ళకి కోసం కొంత కూడా ఎందుకు దిగలేకపోతున్నావు? ఎందుకు నీకు అహంకారం? ఎందుకు నీకు అగ్గారం? ఎందుకు నీకు ఆ కోపాలు? ఎన్నాళ్ళు ఉంటామో మనకు తెలీదు, ఎన్నాళ్ళు మాట్లాడకుండా ఉంటాం అలాగా? ఎందుకు నీకు ఆ అసూయ? అందుకే దేవుడు ప్రేమ అన్నాడు. ప్రేమ స్వరూపం బిడ్డలు కలిగింది ప్రేమను చూపించలేని వారుగా ఉన్నాం. తగ్గింపు జీవితం మన జీవితానికి ఎంతో గొప్ప అందరి స్థలంలో పెడుతుందండి, ఎక్కలేని కొండలు ఎక్కిస్తుందండి. హల్లెలూయా. ఒక సుంకరి చూడండి, ఆ దేవాలయంలోకి వెళ్ళంట మరి ప్రార్థన చేస్తున్నారంట. తగ్గింపు ప్రార్థనలో కూడా గుర్తు చేసుకోవచ్చు ఆ మాటలు. వెచ్చించుకునేవాడు ఏమైపోయాడు? తగ్గించుకున్నవాడు ఏమయ్యాడు? దేవుడికి తగ్గించుకునేవాడు హృదయానుసారుడు అయ్యాడండి. హల్లెలూయా. హెచ్చించుకున్నాడు అక్కడితోనే అయిపోయిందండి. మన జీవితం ఎప్పటికప్పుడు తగ్గింపు కలిగి ఉండాలి. మనం కూడా చాలా మందిలో తగినంత తప్పులు వెతికేస్తాం. మనలో చాలా తప్పులు ఉంటాయి, కప్పుకుంటాం. ఎదటోళ్ళని భూతద్దాలు మరీ నెతికేస్తాం. మన తప్పులు మన దగ్గరే ఉంటాయి. ఓ ఉదాహరణకి చెప్తే గులుగుంద పూస లక్షణాలు మన చెప్పాలంటే ఆల్మోస్ట్ గులుగుంద పూస చూపండి, ఎర్రగా ఉన్నాను అనుకుంటుంది, దాన్ని నలుపు చూసుకోదు. అలాంటి లక్షణాలు మనం ఏం చేయాలంటే, మనం ఎప్పుడు కూడా పంది లక్షణాలు కాదు, మనం పందిలా ఉన్నవారిని దేవుడు పావురులా చేశారు కాబట్టి పావురులా ఉన్న పంది లక్షణం ఒకవేళ ఎవరికైనా ఉంటే వారిని మార్చడానికి ప్రయత్నించండి.
ప్రయత్నించండి, దేవుడు కార్యం చేస్తాడు. మనం వారిని కించపరిచే వారిగా కాకుండా ప్రోత్సహిద్దాం. మన చేతనైనంత వరకు వారికి ప్రోత్సహిద్దాం, దేవుడి మాటలు చెప్దాం, వారి కోసం భారం కలిగి ఉపవాసాలుండి ప్రార్థిద్దాం. దేవుడు గొప్ప కార్యం చేస్తాడండి. సుంకరి కోసం అక్కడ ఎంతమంది కన్నీరు విడిచి ప్రార్థించారో దేవుడు వారిని దర్శించాడంటే కదండి. నేనైతే అలా అనుకుంటున్నాను, ఎందుకంటే అతను చాలా పెద్ద సుంకరంట. అలాంటి పెద్ద సుంకరి మరి వాళ్ళందరూ సనుజ జనసమూహం ఆయన మీద పడుతున్నారు, ఆయన కోసం తెలుసుకుంటున్నారు. అందులో ఎవరో ఒక ఆమె, ఎవరో ఒక వ్యక్తి విశ్వాసించే ఉంటారు కదా, ఆ విశ్వాసం పెట్టి అక్కడ కార్యం జరుగుంటుందండి. దేవుడు గొప్పవాడండి. ఆయన మన కొరకు తగ్గింపు కలిగి భూమికి దివికొచ్చాడండి, పరలోకాన్ని విడిచిపెట్టి. మనము ఈ మెట్టి నుంచి ఆ మెట్టికి దిగాలండి. ఎంత తగ్గింపు అంటే అంత దేవుడు మనల్ని ఇచ్చేస్తాడు. తగ్గింపు మనసు ఇన్నాళ్ళ లేదేమో, ఆ మనసు తత్వం అంత విడసరగొట్టి తగ్గింపు మనసు కలిగి దీన మనసును కలిగి ఆయన బలిష్ట రెక్కల చాటు దాగుందామండి. ఆ రీతిగా మన హృదయాన్ని సిద్ధపరచుకుందాం. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమెన్.